మొన్నటి వరకు కూడా ఒకే ఒక బీఆర్ఎస్ పార్టీని తిట్టడానికి కావచ్చు, విమర్శించడానికి కావచ్చు, ఒకటే ఉంటుండే, కేసీఆర్ బయటికి రావట్లేదు, కేసీఆర్ బయటికి రావట్లేదు, కేసీఆర్ అసెంబ్లీకి రావట్లేదు అని వాళ్ళైతే మరి ప్రభుత్వం సంబంధించి ఎవరైతే నాయకులు ఉన్నారో, ప్రభుత్వం సంబంధించి మంత్రులు ఉన్నారో, ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి నేతలను అయితే చాలా పెద్ద ఎత్తున అయితే విమర్శించారు. మరి ఈరోజు కేసీఆర్ మొత్తం కూడా పూర్తి మొత్తంలో బయటకు వస్తున్నాడు, అసెంబ్లీకి వెళ్తున్నాడు. అదేవిధంగా పార్టీకి సంబంధించిన ఏదైతే నాయకులతోటి కార్యక్రమాలు కూడా చేస్తున్నాడు. మరో పక్క చూసుకుంటే వాళ్ళతోటి సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరి ప్రభుత్వం కూడా ఇన్ని రోజులు ఇటు హరీష్ రావు కావచ్చు, అటు కేటీఆర్ కావచ్చు, కవిత కావచ్చు, వీళ్ళ ముగ్గురిని ఎప్పటి వరకు తట్టుకోలేదు. కాకపోతే మరి ఇప్పుడు కేసీఆర్ బయటికి రాబోతున్నాడు. తెలంగాణను సాధించి తెలంగాణ ఏర్పాటులో చాలా ఏదైతే క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి ఈరోజు మళ్ళా ఏదైతే ప్రభుత్వాన్ని కడిగేయడానికి మరి బయటకు వచ్చిండు. మరి ప్రభుత్వం కావచ్చు ఈరోజు మరి ప్రతిపక్ష నాయకుల నుంచి వచ్చేటువంటి ఏదైతే విమర్శలనే తట్టుకోవట్లేదు. మరి కేసీఆర్ ఇటు ఈరోజు బయటికి రావడం ఇదొక వాస్తవంగా మరి ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా తట్టుకుంటుందో, మరి తటస్థంగా ఉండగలుగుతుందా, లేకపోతే కేసీఆర్ చేసేటువంటి ఏదైతే బుల్లెట్ లాంటి మాటలను మరి తట్టుకునేటువంటి పరిస్థితులు ఏమన్నా ఉంటాయనే అంశాల మీద మరి పెద్ద ఎత్తున అయితే చర్చ నడుస్తుంది. మరి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నాయకులు మరి కేసీఆర్ రాకతో అయితే చాలా వరకు దడుచుకుంటారన్న అన్న వార్తలు కూడా నడుస్తున్నాయి. ఇక మరి కేసీఆర్ బయటికి వస్తున్నాడు, కార్యకర్తల్లో కూడా చాలా వరకు జోష్ పెరుగుతున్నది. ఇక నిన్న గతంలో కూడా గత కొద్ది రోజుల కిందట బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ముఖ్య కార్యకర్తలతోటి సమావేశం కూడా ఏర్పాటు చేసిండు. దానికి సంబంధించి ఇక కార్యకర్తలతోటి కూడా కొద్దిగా జోష్ వేయించే ప్రయత్నం చేసిండు. ఇక మళ్ళా నిన్న అదైతే బీఆర్ఎస్ ఎల్పీకి సంబంధించిన సమావేశం కూడా ఏర్పాటు చేసిండు, వాళ్ళకు ధైర్యం ఇచ్చే ప్రయత్నం చేసిండు. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో మనం వెనుకకు పోయే అంటే ఆ ఆస్కారం ఉండదు, ఖచ్చితంగా ప్రభుత్వానికి ఎక్కడికక్కడ ఎండగడదాం, ప్రభుత్వం కూడా పూర్తి మొత్తంలో విఫలమైంది, ఖచ్చితంగా కార్యకర్తలు మనోవేదన గురి కావద్దు, ఖచ్చితంగా రానున్నది కూడా మన ప్రభుత్వమే. ఇక రానున్న కాలంలో కూడా 10 ఏదైతే పార్టీ మారిన 10 ఎమ్మెల్యే చోట్లున్నాయో అక్కడ కూడా ఎన్నికలు రాబోతున్నాయి, ఉప ఎన్నికలు. ఖచ్చితంగా మీరు రెడీగా ఉండండి, పోరాటం పోరాడితే ఖచ్చితంగా మనదే ప్రభుత్వం రానున్నదని కూడా కేసీఆర్ వాళ్ళ లోపలనైతే కొద్దిగా జోష్ లేపే ప్రయత్నం చేసాడు. ఇక దాని గురించి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రజా సమస్యలపై కోట్లాడదాం, కడిగి పారేద్దాం. ఇక కేసీఆర్ అంటున్నాడు ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారెంటీలు కావచ్చు, ఇతర అంశాలు అంటే ప్రభుత్వ నిర్ణయాలు ఏవైతే తీసుకుంటున్నాడో వాటి మీద ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు ఎండగట్టే ప్రయత్నం చేద్దామని అయితే ఇక్కడ కేసీఆర్ అయితే చెప్తున్నాడు. ఇక ఎప్పటికప్పుడు కడిగి పాడేద్దామని కూడా చాలా స్పష్టంగా కార్యకర్తలకు కావచ్చు, నాయకులకు కావచ్చు దిశానిర్దేశం చేసిండు. ఇక దీనికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ స్పష్టం చేశారు. ముఖ్యంగా రైతుల్లో ఆవేదన కనిపిస్తుందన్నారు. ప్రజలు రైతులను ఇబ్బందులకు గురిచేస్తున్న ప్రభుత్వ వైఖరిపై బీఆర్ఎస్ నేతలు రాజీలేని పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. వాస్తవంగా మనం చూసుకుంటే చాలా వరకు గ్రామీణ ప్రాంతాల్లో చూసుకుంటే ఏదైతే ఒక వైపేమో రైతులకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో మనం ఒకసారి చూద్దాం. రైతులకు సంబంధించి రైతు భరోసా కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే రుణమాఫీ కావచ్చు, ఇంకా చాలా వరకు పెద్ద పెద్ద హామీలు రైతులకైతే ఇచ్చారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల ప్రభుత్వం, రైతులే ప్రభుత్వాన్ని ఏలే అటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పారు. ఇక చాలా వరకు పెద్ద ఎత్తున హామీలు ఇచ్చారు. మరి అవి కూడా హామీలు కూడా అమలు చేసిన దాఖలాలు కూడా లేవు. పూర్తి మొత్తంలో ఎక్కడ కూడా 100% కాదు 50% కూడా ఇంప్లిమెంటేషన్లో లేవు ఇవి కూడా. రైతులు కూడా చాలా వరకు ఇబ్బందులకు గురవుతున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా రుణాలు మాఫ్ అయితే అన్న రైతులు ఈరోజు మందు డబ్బాలు పట్టుకొని బ్యాంకులలో పోతున్నారు, మందులు ఆగి ఆత్మహత్యలకు కూడా గురవుతున్నారు. రైతులు ప్రభుత్వం అని చెప్పిన ప్రభుత్వం మరి ఈ రైతు ప్రభుత్వంలోనే సుమారు 460కి పైగా ఆత్మహత్యలు జరిగినాయి. మరి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా సోయేస్తలేదు. రైతుల పట్ల ఒక్క సమావేశం నిర్వహించి మరి రైతులకు ఎలాంటి ఇంకా పనులు చేస్తే బాగుంటుందనే అంశాల మీద కూడా ముఖ్యమంత్రి సీరియస్ యాక్షన్ కూడా ఎక్కడ తీసుకున్న దాకా లేవు. ఇక వ్యవసాయ శాఖకు సంబంధించి మంత్రి ఎవరైతున్నారో ఆయన వేరే డిపార్ట్మెంట్ గురించి మాట్లాడతారు తప్ప మరి ఆయన వ్యవసాయ శాఖలో ఎంతవరకు ఇబ్బందులు గురవుతున్నారు రైతులు కావచ్చు, వివిధ ఏదైతే ఎట్లాంటి పరిస్థితులు ఉన్న అంశాల మీద ఎప్పుడు ఆయన క్లారిటీగా ఎప్పుడు మాట్లాడు, కేవలం ప్రతిపక్షాల మీద మాట్లాడు, లేకపోతే పక్కలో ఉన్నటువంటి శాఖల మీద మాట్లాడు ఆయన పని తప్ప వేరే ఏ పని కూడా ఉండదు. ఇక ఇది ఇట్లుంటే రైతులు మరి చాలా చోట్ల మనం చూస్తున్నాం గత ఏడాది కాలంలో విడిచిపెడితే ఈ మధ్య కాలంలో ఎక్కువ మాట్లాడుకుందాం. ఏంటంటే ఈ మధ్య కాలంలో పంటలన్నీ కూడా వాస్తవంగా వాళ్ళు రైతులంతా చాలా వరకు ఎండిపోయి వాళ్ళకు ఉన్నటువంటి పశువులతోటి ఆ పంటను కూడా పశుగ్రాసంగా వినియోగిస్తూ అంటే యూజ్ చేసుకుంటున్నారు. పశువులకు కూడా మొత్తం కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ వరిగడ్డ ఏదైతే ఉంటుందో అది కోసి కూడా పశువులకు దానగేస్తున్నారు. అంటే వరి మొత్తం వరి పైరు ఏదైతే ఉంటుందో అది మొత్తం కూడా ఎండిపోయిన దాఖలాలు చాలా చోట్ల కూడా మన కళ్ళ కనబడుతున్నది. ఒకవైపు ఏదైతే సాగునీరు అందక ఒకవైపు ఇబ్బంది పడుతుంటే మరోవైపు ఏదైతే కరెంటు కోతలతోటి ఇబ్బందులు పడుతున్నారు రైతులు. మొత్తానికి మనం చాలా చోట్ల చూసినాం రైతులు కూడా పలు విధాలుగా నిరసనలు తెలియజేస్తున్నారు. అంటే బీఆర్ఎస్ పార్టీ ఏదో అంటే బురద జల్లే ప్రయత్నం చేస్తుందని కాదు, అక్కడ యాక్చువల్గా రైతులు ఎవరైతే ఉంటారో గ్రౌండ్ లెవెల్లో చూస్తే మనం అక్కడికి వెళ్తే రైతుల దగ్గరికి వెళ్తే వాళ్ళ దీనస్థితి ఏ విధంగా ఉందంటే పంటలు కూడా మొత్తం ఎండిపోయినాయి. ఒకవైపు రుణమాఫీ కాలేదు, తెచ్చినటువంటి పంటకు తెచ్చినటువంటి అప్పులు ఎక్కడికక్కడ వడ్డీలు పెరుగుతున్నాయి. ఇటువైపు చూసుకుంటే రుణమాఫీకి సంబంధించిన వడ్డీలు పెరుగుతున్నాయి. ఇప్పటి వరకు ప్రభుత్వం వాళ్ళ మీద మాట్లాడిన దాఖలాలు లేవు. ఇక మరోవైపు కల్తీ ఎరువులు నడుస్తున్నాయి, కల్తీ విత్తనాలు నడుస్తున్నాయి. ఇక మొత్తం కూడా చూసుకుంటే రైతులకు సంబంధించి ఏ అంశం కూడా పూర్తి మొత్తంలో ఎక్కడ కూడా లాభపడ్డ దాఖలాలు ఇచ్చిపెట్టు, మరి పెట్టినటువంటి పెట్టుబడి కూడా వచ్చేటువంటి దాఖలాలు లేవు. గతంలో చూసినాం వరి పంటలకు సంబంధించి ఏదైతే కల్లాలలో ధాన్యాలు ఎండబోస్తారో చాలా చోట్లలో కూడా ఏదైతే వడ్లు కొనుగోలు చేయకపోవడంతో ప్రభుత్వం వడ్లు కొనుగోలు కేంద్రాల వద్ద కొనుగోలు చేయకపోవడంతో అయితే అక్కడ ఉన్నటువంటి వడ్లు అకాల వర్షంతో తడిసి ముద్దయి మొత్తం కూడా మొలకలు ఎత్తినటువంటి పరిస్థితులు చూసాం. అక్కడ వీళ్ళు ప్రభుత్వం చెప్పి రెట్టి పరిస్థితుల్లో మేము అవి కొట్ట వడ్లని చెప్పారు. మరి చివరి వరకు చూస్తే కూడా వాళ్ళంతా నిరాకరించిన సందర్భాలు కూడా చూసినాం. ఇటంటే అధికారులతోటి ఇబ్బందులు, వేధింపులే, మరోపక్క కొనుగోలుదారుల నుంచి వేధింపులే, రైసు మిల్లర్ల నుంచి వేధింపులే, మరోపక్క చూసుకుంటే పెట్టుబడిదారులు ఎవరైతే వ్యవసాయం సంబంధించిన ఏదైతే ఎరువులు కొంటారో అక్కడ ఇబ్బందులే. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలు ఏవైతే ఉంటాయో సాగునీరు అందిపోవడం అది కూడా పెద్ద ఇబ్బంది. ఎందుకంటే మన తెలంగాణ చుట్టుపక్కల మొత్తం కూడా నదులు ఉంటాయి, ఇటు కృష్ణా కావచ్చు, ఇటు గోదావరి కావచ్చు. మరి వాటర్ సోర్స్ లేదా అంటే మరి గతంలో కూడా ఇప్పుడు ఏమంటున్నారు, ఎండాకాలం నీళ్లు రాకనే ఎండిపోతున్నాయి, ఎండాకాలం కదా మరి పరిస్థితులు అట్లనే ఉంటాయని కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి కొంతమంది నాయకులు చెప్తున్నారు. మరి గతంలో కూడా గత 10 ఏళ్ళు కూడా ఎండలు కొట్టిన ఇంతకంటే డబుల్ కరువు వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. మరి ఆ ఒక సంవత్సరం అయితే అకాలమైన వర్షాలు కొట్టినాయి, అదేవిధంగా చాలా వరకు ఎండలు కూడా కొట్టి మరి భూగర్భ జలాలు కూడా ఎండిపోయిన పరిస్థితి ఉంది. మరి ఆ టైంలో నీళ్ళు ఎట్లా అందినాయి, చెరువులలో నీళ్ళు ఎట్లా కలకల్లాడినాయి? ఆ రోజు ఏదైతే వ్యవసాయ శాఖ కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఆ రోజు తీసుకున్నటువంటి విధానాల వల్ల ఆ రోజు వీళ్ళు వాటర్ సోర్సు కావచ్చు, ఏదైతే చెరువులను కావచ్చు చేసినటువంటి కార్యక్రమాలు, మిషన్ కాకతీయ కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, అలాంటి ప్రాజెక్టుల వల్ల తెలంగాణ మొత్తం కూడా సస్యశ్యామలమైంది. మరి ఈరోజు ఏం చేస్తున్నారంటే వీళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు నిండు కుండల్లా ఉన్నాయి, దాన్ని వాటర్ కూడా ఎక్కడ కూడా యూజ్ చేయకుండా దాన్ని కేవలం కేసీఆర్ మీద ఉన్నటువంటి కోపం మీద, ఏదైతే కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ మీద ఆ బురద జల్లడానికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రజల్లో కేసీఆర్ అనేటైనా ఉండద్దు, కేసీఆర్ అంటే ఆయనకి రాజకీయ ఎట్లాంటి కూడా మళ్ళీ ఉండే పరిస్థితులు ఉండద్దని వీళ్ళు ఏం చేస్తున్నారంటే కప్పిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ నష్టపోయేది ఎవరంటే రైతులు. రైతులు ఇబ్బంది గురవుతున్నారు. ఎంతసేపు రైతులు ఒకటి అంటారు, ఏది ఎద్దేడిచిన వ్యవసాయం అట అసలు ఎక్కడ కూడా బాగుపడరు, దేశం ఎక్కడ కూడా బాగుపడిన పరిస్థితులు ఉండే. సో మనం ఒకసారి మాట్లాడుకుంటే రైతులకు సంబంధించి మాట్లాడుకుంటే కేవలం కక్షపూరిత రాజకీయాల నేపథ్యంలో తెలంగాణ మొత్తం కూడా రైతాంగాన్ని కూడా మొత్తం కూడా నాశనం చేస్తున్నది ఈ సర్కార్. ఒకసారి ఆలోచించాలి రైతులు కూడా. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తే రైతులకు సంబంధించి ప్రభుత్వం ఇస్తానటువంటి ఏదైతే ఆ అంశాలు ఉన్నాయి, ఏవైతే హామీలు ఉన్నాయో అవన్నీ కూడా పక్కన పెట్టిరు, వాటి గురించి ప్రస్తావన లేదు. సరే పోనీ రైతులకు వాళ్ళ బతికేదో వాళ్ళు అప్పులు తెచ్చుకున్నారు, లేకపోతే ఏదన్నా చేసిరు, వాళ్ళు కష్టపడ్డారు, అన్నీ చేసి మళ్ళా చివరి నెలలో వాటర్ రాకపోవడంతో మొత్తం ఏదైతే పంటలు కూడా పూర్తి మొత్తంలో ఎక్కడికక్కడ ఎండిపోతున్నాయి. రైతులకు కూడా పూర్తి మొత్తంలో ఇది ఒక పెద్ద దెబ్బగానే చెప్పుకోవచ్చు. ఇక రైతులు చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. దాని గురించి కూడా కేసీఆర్ కూడా పెద్ద ఎత్తున కూడా కార్యకర్తలతో అయితే చెప్పిండు. ఇక కాంగ్రెస్పై ప్రజల్లో వ్యతిరేకత, రైతుల్లో ఆవేదన కనిపిస్తుంది. వాస్తవం. ఎందుకంటే కాంగ్రెస్పై ప్రజల్లో వ్యతిరేకత ఎందుకు వ్యతిరేకత వస్తుంది అంటే ప్రభుత్వం ఏదైతే ఉంటుందో అది పరిపాలన సరిగ్గా చేతగానప్పుడు ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలే కాకుండా వాళ్ళు చేస్తున్నటువంటి చర్య ఏదైతుందో దానిలో కూడా చాలా వరకు వ్యతిరేకత వస్తుంది. దాని గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుంటే ఎందుకు వ్యతిరేకత వస్తుంది అంటే వీళ్ళు ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు, ఏం పనులు చేస్తుంది? ఇప్పుడు హైడ్రా అని పెట్టిర్రు. ఈ హైడ్రా అని పెట్టి వీళ్ళు ఏం చేసిర్రు అంటే హైడ్రా అనేది చాలా పెద్ద ఎత్తున ఆ రోజు దీన్ని ఒక హైడ్రా అనేది ఒక సృష్టించి దాన్ని కమిషనర్ పెట్టి పెద్ద ఎత్తున మరి హైడ్రా అంటే వీళ్ళు మోరలేంది, దీన్ని హైడ్రా అంటే అసలు ఏంది, హైడ్రా అంటే ఏంది, ఏదైతే ఆక్రమణకు గురైతాయో వాటిని అన్నిటి కూడా మళ్ళీ ప్రభుత్వం స్వాధీనపరచుకోవడం అనేది హైడ్రా యొక్క ముఖ్య ఉద్దేశం. మళ్ళీ డిజాస్టర్స్ వస్తే ఒకవేళ డిజాస్టర్ కనుక వచ్చిందనుకోండి, ప్రజలను కాపాడడం, మళ్ళీ రాకుండా చర్యలు తీసుకోవడం అనేది హైడ్రా యొక్క ముఖ్య ఉద్దేశం. కాకపోతే ఈ హైడ్రాలో జరిగింది వాస్తవంగా ఏంటంటే ఒకసారి వాస్తవ కోణాలు ఒకసారి మాట్లాడదాం. ఈ హైడ్రాకి సంబంధించి ఏం జరిగిందంటే మన హైదరాబాద్ నగరంలో చాలా వరకు కూడా హైడ్రా తోటి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఏవైతే ఉంటాయో అంటే చెరువుల్లో కావచ్చు, లేకపోతే కుంటలు కావచ్చు, నాలాలు కావచ్చు, ఈ సమీప ప్రాంతంలో అంటే FTL కావచ్చు, బఫర్ జోన్ కావచ్చు, ఆ రెండిట్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద బిల్డింగ్లు కావచ్చు, సాఫ్ట్వేర్కి సంబంధించిన కంపెనీలు కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే బడాబాబుల హోటల్ కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే బడాబాబుల ఇండ్లు కావచ్చు, ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే మంత్రుల ఇండ్లు కావచ్చు, అవన్నీ కూడా ఇవి ముట్టుకోలేదు. కేవలం ఏదైతే చెరువులు కావచ్చు, నాలాలు కావచ్చు, కుంటలు కావచ్చు, వీటి చుట్టుపక్కల అంటే స్థిర నివాసాలు కూడా కాదు, వాస్తవంగా అవి గుడిసెలు కొన్ని వాళ్ళు ఏదైతే పరదలు కప్పుకొని కొన్ని రోజులు బతుకుదామని వేసుకున్న పరిస్థితుల్లో అవన్నీ కూడా మొత్తం ప్రభుత్వం మొత్తం కూడా హైప్లు ఇవ్వాలి, పెద్ద ఎత్తున మేము మంచి మంచి సంస్కరణలు తెస్తున్నాం, ప్రభుత్వాన్ని కూడా మంచిగా నడిపిస్తున్నాం అనే ఉద్దేశంతో ఈ ఏదైతే FTL కావచ్చు, బఫర్ జోన్లో ఉన్నటువంటి ఇండ్లను అంటే కేవలం సామాన్యమైనటువంటి కుటుంబ నేపథ్యం కలిగిన ఇండ్లను మాత్రమే కూలగొట్టిరు. ఎక్కడ కూడా పెద్ద ఎత్తున కూడా బాగా బలిసిన పార్టీలను కూడా ఎక్కడ కూలగొట్టిన దాఖలు కూడా లేవు. ఆ పెద్ద బిల్డింగ్లు కూలగొట్టిరు కానీ కూడా మీకు ఒక సందేహం కూడా వస్తుంది. కాకపోతే పెద్ద బిల్డింగ్లు అవి ఏంటంటే అపార్ట్మెంట్ ఆల్రెడీ కొనుక్కున్న అపార్ట్మెంట్స్, ఎవరైతే మధ్యతరగతి ఉన్నటువంటి కుటుంబాలు కొనుక్కున్నటువంటి అపార్ట్మెంట్ ఫ్లాట్లు అవి మాత్రమే కూలగొట్టిర్రు. అదే సీఎం సంబంధించి ఏదైతే సోదరు రేవంత్ రెడ్డి కూడా మరి చాలామంది చెప్పారు, ప్రభుత్వమే కూడా నోటీసులు ఇష్యూ చేసింది. మరి వాస్తవంగా ఆయన ఆక్యుపై అయ్యింది, ప్రభుత్వం కూడా నోటీసులు పంపేది కదా. తన సొంత ప్రభుత్వమే తనకు నోటీసులు పంపించిందంటే ఆయన వాస్తవంగా మరి ఇది బఫర్ జోన్లోనో ఎఫ్టీఎల్లోనో ఉండి ఉంటాడు కదా, మరి ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోలే? ఆయన నోటీసులో పరిమితం చేసి హైకోర్టు నుంచి స్టే తెచ్చుకునేదాకా ప్రభుత్వం ఎందుకు ఆగింది? మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే సామాన్యులకు సంబంధించి ఇల్లు ఎందుకు గులగొట్టలే? అంటే ఇట్లాంటి అంశాల మీద ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. ఇక మనం చూసుకుంటే లగాచర్ల కావచ్చు, రామన్నపేట కావచ్చు, ఇక చాలా చోట్ల కూడా వాళ్ళ భూములు గుంజుకుందామని ప్రభుత్వం అయితే చాలా వరకు మరి ముందడి వేయింది. కాకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో వ్యతిరేకత రావడంతో అదేవిధంగా కోర్టులు కూడా చివాట్లు పెట్టడంతో ఇవన్నీ కూడా వెనకకి వెళ్ళి అంటే ప్రజా వ్యతిరేకత ఏ విధంగా ఉన్నదో ఒకసారి మనం ఆలోచించవచ్చు. కేసీఆర్ చెప్పినట్టు చాలా వరకు ప్రజలు అంటే ప్రభుత్వం వస్తే మాకు ఎంతో గొప్ప చేస్తుంది అన్నారు, కానీ మరి ప్రభుత్వం వచ్చి ఏదైతే పేదల కడుపుల మీదకి వెళ్ళేది అంటుంది, కానీ పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళ జోలికి కూడా పోవట్లేదని చెప్తున్నారు. ఎందుకంటే మనం గతంలో కూడా చూసినాం, కేబీఆర్ పార్క్ చుట్టుపక్కల కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, ట్రాఫిక్ జామ్ అవుతుంది, దాన్ని రోడ్డు కూడా ఎక్స్టెన్షన్ చేయాలని కొన్ని ఇండ్లకు కూడా అంటే ప్రముఖుల ఇండ్లకు కూడా వాళ్ళు ఏం చేసారు అంటే మొత్తం మార్కింగ్ ఇచ్చారు. మరి మూసి దగ్గర ఉన్న ఇండ్లకే మార్కింగ్ ఇచ్చిన ఇండ్లన్నీ కూలగొట్టిరు, మరి కేబీఆర్ పక్కనే ఉన్నటువంటి ఇండ్లకి ఎందుకు కూలగొట్టలే? అవే వాళ్ళకో న్యాయం వీళ్ళకో న్యాయం ఉంటుంది. వీళ్ళకి నోటీస్ లేకుండా వీళ్ళు ఇల్లు కూలగొడతారు. అయితే పొద్దున పొద్దున్నే ఆదివారం పూట అంటే వీళ్ళు కోర్టులో పోకుండా కూడా వాళ్ళ ఇల్లు ఆదివారం పూట పొద్దున ఉదయం 6 గంటల లోపట్నే మొత్తం డిస్మెంటల్ చేస్తారు. మరి వీళ్ళకి ఎందుకు న్యాయం? వీళ్ళకో న్యాయం వీళ్ళకో న్యాయం, అంటే పెద్దలకో న్యాయం పేదలకో న్యాయం కాంగ్రెస్ ప్రభుత్వంలో. అంటే పేదల ప్రభుత్వం అని మరి ఎక్స్పోజ్ చేసుడు ఎందుకు? ఇదంతా అర్థం కాని విషయం. ఇక 6 గ్యారెంటీల మోసాలను నిలదీయాలి, రైతు దళితుల బంధుపై ప్రశ్నించాలి. ఇక 6 గ్యారెంటీల విషయం అయితే ఇక మనం రోజు మనం చెప్పుకుంటూనే పోతాం దాని గురించి. 6 గ్యారెంటీలు ఇక వీళ్ళు ఇచ్చే పరిస్థితులు లేడు. ఇక రేవంత్ రెడ్డి కూడా మొన్న ఏదైతే ఢిల్లీలో చాలా వరకు కూడా ఏదైతే ఇండియా టుడే చేసినటువంటి ఏదైతే అక్కడ ఉందో అక్కడ ఇంటర్వ్యూలో ఉంది, ఇంటర్వ్యూలో చాలా వరకు అంటే స్పష్టంగా చెప్పినట్టే అర్థమవుతుంది. అంటే ఉచితాలు ఇచ్చేందుకు ఇక మేము సిద్ధంగా లేము, ఉచితాలు అనేటివి కూడా దండగా అనేది కూడా చాలా క్లారిటీగా చెప్పింది రేవంత్ రెడ్డి. అంటే రానున్న రోజుల్లో 6 గ్యారెంటీలకు సంబంధించి కూడా మొత్తం కూడా అదంతా కూడా ఉండదని అర్థమవుతుంది. ఇక దళిత బంధుపై ప్రశ్నించాలని అంటే గతంలో ఇస్తున్నటువంటి 10 లక్షలు మీకు సరిపోవు, 12 లక్షల ప్రభుత్వం వచ్చిన వెంటనే దళిత బంధు కూడా ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేసే విధంగా ప్రతి ఒక్క దళితునికి ఇస్తామని చెప్పారు. మరి 15 నెలలు అయింది, ఇప్పటి వరకు కూడా దళిత బంధు ఒక్క చెక్ ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. వాళ్ళు చాలా సందర్భాల్లో దళితులందరూ కూడా ఏదైతే వీరు చెప్తున్నటువంటి ప్రజాభవన్ ఖర్చు కూడా వాళ్ళు నిరసన తెలిపినా కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు అంటే దళిత మంత్రులు కూడా ఉన్నారు దాంట్లో, బట్టి కావచ్చు, దామోదర్ రాజనరసింహ కావచ్చు, మరి వీళ్ళు కూడా ఇప్పటి వరకు దాని మీద నోరు మీద చెప్తలేరు. ఎందుకు అర్థం కాలేదు. మరి ఎంతసేపు మాకు దళితుల మీద అపారమైన ప్రేమ ఉందని చెప్తారు, దళిత మంత్రులే కాదు. అంటే మనం చెప్పుకోవాలి ఒకసారి, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దీని మీద నోరు మీద పడు. ఎందుకు మెరుపుతాడు? ఓట్లు పడ్డాయి అయిపోయినాయి, వాళ్ళకి కావాల్సింది ఏంది? వాళ్ళకి కావాల్సింది కుర్చీ కావాలి, కుర్చీ వచ్చింది. ఇప్పుడు దళితులు ఏడబోతే ఏంది, బీసీలు ఏడబోతే ఏంది, ఎవరు పేదలు ఎవరు ఏడవైనా మాకు సంబంధం లేదు, మాకు అధికారం రావాలి, మాకు కాంట్రాక్ట్ కావాలి, మాకు కమిషన్లు కావాలి. ఇదే ప్రభుత్వం యొక్క ముందు చూపు తప్ప ప్రజల పట్లనైతే ఎలాంటి వాళ్ళకు ఏముండదు. ఇక గురుకులాల తీరును ఎండగట్టాలి.
గురుకులాల తీరంటే ఇక మనం మాట్లాడుకోవాలి ఒకసారి. గురుకులాలకు సంబంధించి మన YRTV కూడా గతంలో గురుకుల హాస్టల్లోకి వెళ్ళింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా నేరుగా క్యాప్చర్ చేసి ప్రజలకు చూపెట్టింది, ప్రజల ముందు ఉంచింది. మరి విద్యార్థుల సమస్యలు ఎట్లున్నాయంటే ఏ ఒక్క అధికారి కూడా అక్కడ పర్యవేక్షణకి వెళ్ళిన దాఖలాలు కూడా లేవని విద్యార్థి స్వయంగా చెప్పారు విద్యార్థులు. మళ్ళీ తిండి కూడా ఇన్ టైం, తిండి కూడా టైంలో పెట్టరు. అక్కడ ఉన్నటువంటి మొత్తం కూడా ఈగలు దోమలు వాలిపోయి ఉంటే గలీజమైన, అంటే వాస్తవంగా ఇప్పుడు ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి ఇంట్లో కూడా అట్లుంటే వాస్తవంగా సహించకపోవచ్చు. మరి వాళ్ళ పిల్లలు కాదు కదా అక్కడ గురుకులాలు చదువుకుంటోళ్ళు, పేదలు వాళ్ళు, పేదలు అంటే బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పిల్లలు కాబట్టి చిన్న చూపు ప్రభుత్వానికి. అన్నం బస్తాలు, బియ్యం బస్తాలు ఎలుకలు తిరుగుతాయి. మళ్ళీ అదేవిధంగా చూసుకుంటే టమాటాలు కూడా మొత్తం కులిపోయి ఈగలాలు ఉంటాయి. అదేవిధంగా చూసుకుంటే వాష్రూమ్లు కూడా మొత్తం నిండిపోయి ఉంటే పిల్లలు మొత్తం బయట పోయి వాష్రూమ్ అంటే ఏదైతే వాష్రూమ్ బయటకు వెళ్తారు. ఇంకొక సంఘటన ఏంటంటే ఇబ్రహీంపట్నం సంబంధించి ఒక మనం అక్కడ ఒకసారి మాట్లాడుకోవాలి అంశం మీద. ఎందుకంటే ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి కస్తూరిబా హాస్టల్లో అంటే ఈ కాంగ్రెస్ పార్టీ, గాంధీ పార్టీ, గాంధీ విలువలను మేము కాపాడుతామని చెప్తారు. మరి కేజీబీవీకి సంబంధించి కస్తూరిబా గాంధీకి సంబంధించి పేరున్నటువంటి హాస్టళ్లను ఎందుకు నిర్లక్ష్యం చేస్తుంది? కస్తూరిబా గాంధీ అయితే మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వమే అది స్థాపించింది. మరి వాటి మీద నిర్లక్ష్యం ఏంది? అక్కడ ఉన్నటువంటి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఎంత నాకు తెలిసి 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి చిన్న చిన్న ఆడపిల్లలు, ఆడబిడ్డలు వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు ఇక్కడ వాష్రూమ్సే లేవు, మేము పక్కనే బీహార్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఇటుకల దగ్గర కూలి పనులు చేస్తున్నారు, వాళ్ళ యొక్క వాష్రూమ్స్ మేము వాడుకుంటున్నామని చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి బాలికల మీద. ముఖ్యంగా కొన్ని ఉత్తరం అంటే నార్త్ సైడ్ ఉన్నటువంటి రాష్ట్రాలు చాలా వరకు అఘాయిత్యాలు చేస్తున్నారు. వాళ్ళకు అవగాహన లోపమో లేకపోతే చదువుకుంటానమో ఏం తెలియదు కానీ చాలా వరకు కూడా వాళ్ళే ఉంటున్నారు. ఇలాంటి ఏదైతే క్రైమ్స్ అయితే జరిగే సీన్స్లో ఎక్కువ శాతం కూడా ఏదైతే నార్త్ సైడ్ వాళ్ళే ఉంటున్నారు. మరి అలాంటి ప్రదేశంలో ఆ పిల్లలు, ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాష్రూమ్స్ కానీ స్నానాలు కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాటిని సంప్రదిస్తున్నారు. అనుకోకుండా ఇలాంటి సంఘటన జరిగితే బాధ్యులు ఎవరు? అక్కడ పాము గరిచిందంట, పాము గరిచ కూడా ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు. చిన్న పాపను పాము గరిచింది, పాము గరిచినా కూడా పట్టించుకోలేదు. ఇంకా చూసుకుంటే ఇంకా గురుకులాలకు సంబంధించి వాళ్ళ కడుపు నొస్తుందన్న పారాసిటమాల్ టాబ్లెటే, జ్వరం వచ్చిందన్న పారాసిటమాల్ టాబ్లెట్, తలనొస్తుందన్న అదే, కళ్ళు తిరుగుతానన్న కూడా పారాసిటమాల్ టాబ్లెట్. అక్కడ ఏదైతే వైద్య శాఖకు సంబంధించి ఏఎన్ఎం కూడా కేటాయించిన దాఖలాలు లేవు. ఆమె కూడా ఎప్పుడో ఒకసారి వస్తుందట. మొత్తం కూడా పర్యవేక్షణ లోపం. గురుకులాలు చూసుకున్నా గవర్నమెంట్ సంబంధించిన ఏ ఆర్గనైజేషన్ అయినా కూడా పర్యవేక్షణ లోపం. విద్యార్థులు మాత్రం అల్లాడిపోతున్నారు. ఎక్కడ చూసినా కూడా ఫుడ్ పాయిజన్లు కావడానికి మెయిన్ రీజన్ ఇదే, పర్యవేక్షణ లోపం చేయబట్టే ఫుడ్ పాయిజన్లు అవుతున్నాయి. అధికారులంతా కూడా మొద్దు నిద్రపోతున్నారు, ప్రజాప్రతినిధులంతా వాళ్ళంతా చిన్న చూపు చూస్తున్నారు వీళ్ళందరినీ, ఎవరు విద్యార్థుల్ని. వాళ్ళ పిల్లల్నేమో మొత్తం పెద్ద పెద్ద హాస్టళ్ళల్లో పెద్ద పెద్ద అమెరికానో లేకపోతే యూకేనో లేకపోతే ఆస్ట్రేలియానో వెళ్ళి పంపించి చదివిస్తారు. వీళ్ళు టూర్లకే అంటే గవర్నమెంట్ టూర్లు అని చెప్పుకొని పోయి వాళ్ళని కలుస్తారు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి అంటే పేద పిల్లలు మాత్రం వీళ్ళ కళ్ళకు కనబడరు. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి మరి ఎందుకు జరుగుతుంది ఇది, అంత ఎక్కడ లోపం జరుగుతుందని ఒక్కసారి మరి దాని మీద రివ్యూ పెట్టాడు. ఒక చనిపోయిన అమ్మాయి దగ్గర కానీ అబ్బాయి దగ్గర కానీ పోయి మరి వాళ్ళని పరామర్శించిన దాఖలాలు కూడా ఉండే. పూర్తిగా నిర్లక్ష్యం ప్రభుత్వం అంటేనే. వాళ్ళకి ఎంతసేపు చెప్తున్నారు కదా ప్రతిపక్షం పార్టీ చెందినటువంటి నాయకులు హరీష్ రావు కూడా నిన్న మొన్న అన్నారు 20% మీద ఉన్నటువంటి కాన్సన్ట్రేషన్ ప్రజల మీద లేదని చెప్తున్నారు. మరి అది నిజమే అనిపిస్తుంది కొన్ని సందర్భాల్లో. ఇక అప్పులపై తప్పులు లెక్కలు తిప్పికొట్టాలి. ఇక అప్పులు చేసిన దానిపై వీళ్ళే మరి 15 నెలల కాలంలో 1,75,000 కోట్లు ఖర్చు పెట్టారు. మరి 1,75,000 కోట్లు పెట్టి వీళ్ళ అప్పుల మీద మరి వీళ్ళు బ్రిడ్జిలు కట్టిర్రా, లేకపోతే ఆ చెక్ డ్యామ్లు కట్టిర్రా, లేకపోతే బరేజులు కట్టిర్రా, లేకపోతే ఇంకేమన్నా ఎత్తిపోతల పథకం కట్టిరా, లేకపోతే భవన నిర్మాణాలు పెద్ద పెద్ద చేసిరా, లేకపోతే పెద్ద దవాఖాన కట్టిరా, పెద్ద హెల్త్ యూనివర్సిటీ కట్టిరా? మరి వీళ్ళ ప్రభుత్వం వచ్చినాక అర్థం కాదు. కానీ మరి 1,75,000 కోట్లు అప్పు చేసిర్రు 15 నెలల కాలంలో. మరి 15 నెలల కాలంలో 1,75,000 కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వం చేసిన నిర్మాణం ఎక్కడ ఉన్నది? రోడ్డాని వేసిరా? నాకు తెలిసి 500 మీటర్లు కూడా రోడ్లు కూడా చాలా చోట్ల వేసిన సందర్భాలు కూడా లేవు. ఇప్పుడు కూడా ఎప్పుడు అప్పుడు కాంగ్రెస్ ఎట్లా చేసిందో ఇప్పుడు కాంగ్రెస్ కూడా గట్లనే చేస్తుంది. దాని మీద కూడా ఖచ్చితంగా తిప్పికొట్టాలని చెప్తున్నారు. ఇక రైతులను ఇబ్బంది పెడుతుంది. ఇక రైతులను అయితే ఇక ఈ బలగొట్టుడే, ఎప్పటి ప్రతి క్షణం వాళ్ళు ఈ బలగొట్టుడే. ఇక బీఆర్ఎస్పీ సమావేశంలో కేసీఆర్ అయితే ఈ విధంగా చెప్పిండు. మరి కార్యకర్తలకు సంబంధించి ఇవన్నిటి మీద ఖచ్చితంగా మీరు అంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని విమర్శించండి. రానున్న రోజుల్లో అతి తక్కువ టైంలోనే 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారిన స్థానాల్లో ఖచ్చితంగా ఉప ఎన్నికలు రానున్నాయి. ఖచ్చితంగా 10 స్థానాల్లో ప్రజల్లో ఉన్నటువంటి నాడిని చూస్తే వాళ్ళు బీఆర్ఎస్ఏ ప్రత్యామ్నాయం అనేటట్టున్నారు. ఖచ్చితంగా మీరు దీని మీద దృష్టి పెట్టండి, ప్రభుత్వాన్ని కూడా ఎక్కడికక్కడ ఎండగట్టండి, ఖచ్చితంగా మీరు ప్రజల్లోకి వెళ్ళండి, ఎప్పుడు కూడా అధైర్యపడకండి, మీ వెంట నేనున్నా ఖచ్చితంగా పోరాడండి, కేసులో భయపడకండి అని కూడా కేసీఆర్ అయితే నాయకులకైతే విధి విధానాలు అయితే మొత్తం కూడా చెప్పిండు. ఖచ్చితంగా కొంతవరకు అయితే కేసీఆర్ బయటికి రావడంతో ఇక కొంతమంది నిరుత్సాహంలో ఉన్నటువంటి నాయకులు కూడా ఈరోజు మళ్ళీ కొద్దిగా ఊపుతోటి ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. మొత్తానికైతే మరి కేసీఆర్ అసెంబ్లీకి రావడం కావచ్చు, అంటే రానున్న రోజులు ఏప్రిల్ 27 తారీఖు వరంగల్లో కూడా భారీ బహిరంగ సభ కూడా పెడుతున్నట్టు కూడా చాలా వరకు కూడా వార్తలు నడుస్తున్నాయి. ఈ అన్ని